హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? మరి మేము బాగున్నాము. మరి మన వ్యూయర్స్కి అలాగే మన సబ్స్క్రైబర్ అందరికి కూడా మరి చాలా చాలా thanks అండి. మరి నేనైతే పండగ క్రిస్మస్ హడావిడిలో పని పడి మరి మిద్దె తోటలోకి అసలు ఈ మధ్యన రాలేదండి, సరిగ్గా మరి అన్ని చూడలేదు. మరి ఇప్పుడైతే మన మిద్దె తోటలో చాలా చిరాకుగా ఉంది, శుభ్రంగా ఊడ్చుకుని ఇదిగోండి కాయలు చాలా ఉన్నాయి, వంకాయలు, ఫ్యాషన్ ఫ్రూట్స్, తర్వాత ఏమో బెండకాయలు, ఆకుకూరలు చూడండి ఎన్ని ఉన్నాయో. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు కొన్ని పనులు చేసుకుని అప్పుడు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇప్పుడైతే మీరు కూడా మాతో పాటు హార్వెస్ట్ చూద్దరు. ఇదంతా ఊడ్చుకుంటున్నాను. ఇదిగోండి కాయలు కూడా చాలా ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి ఫ్రూట్స్, ఇవన్నీ ఫ్రూట్సే. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేయాలి. హార్వెస్ట్ చేయడానికి టైం లేక చేయలేదండి. ఫ్యాషన్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి ఇక్కడైతే కాయలు. ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసుకుందాం, శుభ్రం చేసుకుని అంతా కూడా. అదిగో చెత్త అంతా బోల్డు ఉంది. ఈ పండగ హడావిడిలో పడి ఇదిగోండి ఆకుకూరలు చాలా ఉన్నాయి చూడండి. మల్లి చెట్టు చుట్టూరు వచ్చేసింది ఆకుకూరలు. ఇవన్నీ ఊడ్చుకోవాలి. ఇదంతా శుభ్రంగా ఊడ్చుకొని చేట ఎక్కడ ఉంది, చేట తెచ్చుకుంటాను. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఊడ్చుకోకపోతే చాలా ఉన్నాయి. ఏంటయి ఆకులు గట్ట రోజు ఊడుస్తానండి నేనైతే, కానీ పండగ హడావిడి ఇవన్నిట్లో పడి ఊడ్చుకోలేదు, సరిగ్గా నీళ్ళు పోయలేదు వీటికి. వంకాయలు చేట ఏమైందో మరి. ఆకులన్నీ ఎత్తుతున్నాను, ఇది ఖాళీగా ఉంది వేసేస్తున్నాను, కంపోస్ట్ అయిపోద్ది నీళ్ళు పోసినప్పుడు.
తీసుకురా. ఇదిగోండి ఉడుతు అయితే అయిపోయింది. మొక్కలకైతే మరి నీళ్ళు పోతున్నాను, కొన్ని కొన్ని వాడిపోయినాయి అసలు మొక్కలన్నీ. ఇగో చూసారా, ఇగోండి చెమ్మకాయలు చక్క పూత వచ్చింది. ఇదిగోండి చెమ్మకాయలు. ఇగో బీన్స్ వచ్చినాయి, అన్ని బీన్స్. మళ్ళీ బీరకాయలు మళ్ళీ మొదలైన స్టార్ట్ అయినాయి. ఇగోండి ఇగో బీన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇగో కాకరకాయ పాదులు, చిక్కుళ్ళు. ఇగోండి మళ్ళీ మొన్న అప్పుడు పెట్టాను కదా చిక్కుడు పాదు, చూద్దాం ఎలా వస్తుందని అన్నాను. అదిగోండి ఇందులో నుంచి చిక్కుడు పాదు, ఇగో పూత, బెండకాయలు. ఇగోండి ఫ్యాషన్ ఫ్రూట్స్ కోస్తున్నాను. ఇగోండి ఇరుకులో ఉన్నాయి, కనపడినట్టు కనపడుతున్నాయి, ఐదు దూరంగా వెళ్ళిపోతున్నాయి. ఇగో ఇవైతే రెండు రోజులు ఉంచుతానులే. ఇవి ఇక్కడ ఉన్నాయి కోస్తున్నాను. ఇగోండి కనపడతాయి. ఇగో ఇగో ఫ్యాషన్ ఫ్రూట్స్ చాలా కాయలు రాలిపోతున్నాయి. ఎన్ని కాయలు, బుట్టడి కాయలు రాలిపోయినాయి. ఇంక ఇవేమో కింద అన్ని రాలిపోయినాయి, ఇవి మళ్ళా రాలిపోతాయి అని ఇవి కూడా కోసేస్తున్నాను. ఇదిగోండి ఇగో ఇగో జ్యూస్ కలుపుకుని తాగేస్తున్నాయి, బాగుంటది, చాలా రోగాలకు మంచిదండి. ఇదిగోండి ఇంకా చాలా కాయలు ఉన్నాయి, నేను నాకు అందట్లేదు, ఇంకా కిందకున్నాయి. నేనైతే అన్ని కాయలు కోయట్లేదండి, ఎందుకంటే చాలా ఎప్పుడు ఎప్పుడు పండినవి అన్ని పండినట్టు కింద పడిపోతున్నాయి. అప్పుడు అయితే నేను తీసుకుని జ్యూస్ కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే కోసుకున్న ఒకసారి ఎందుకులే ఫ్రిడ్జ్లో పెడతామని చెప్పి. ఎప్పుడు కలిపి ఇప్పుడు పడ్డకాయలు అప్పుడే అవి అనుకున్నాయి. ఇదిగో కాయలు. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఈ రోజుకైతే చాలు మనకి జ్యూస్ కలుపుకోవడానికి. తన తర్వాత మళ్ళీ కోసుకుందాం. ఏది ఈరోజు మాకు మా పిల్లలకి జ్యూస్కి సరిపోతాయి. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్స్. నేను వంకాయలు కోసేస్తున్నాను.
వంకాయలు షైన్ తల్లి ఈరోజు కూరకి ఇయ్యే మనకి. కూరగాయలన్నీ చాలా రేటుగా ఉంటున్నాయి అంటున్నారు. ఇదిగోండి. ఒక చెట్టుకే ఎన్ని కాయలు వచ్చినాయో అసలు. ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో చూసారా మీరు? మీరు కూడా ఇలాగే పెంచుకోండి చక్కగా. షైన్ తల్లి నువ్వు చెప్పమ్మా, మీరు కూడా ఇలా పెంచుకోండి చక్కగా, ఫ్రెష్గా తినచ్చు కాయగూరలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈజీగా పండేవి. అమ్మాయి ఎన్ని కోసినా ఇంకొత్తనే ఉంటున్నాయి. ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి ఒక చెట్టుకి. ఇంకా ఉన్నాయండి అక్కడ కోద్దాం. ఇదిగోండి స్వీట్ లెమన్ చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో కాయలు. ఇగో ఇగో చెట్టు నిండా కాయలే. ఇగోండి నేనైతే రేపు కోసుకుంటాను వాటిని, ఇవాళ కోసుకోను. ఇగో టమాటాలు కూడా వచ్చినాయి మళ్ళీ కొత్తగా. ఇగోండి టమాటాలు. ఇగో దోసకాయ పాదు చూసారా ఎలా వచ్చేసిందో, చక్కగా పువ్వు ఉంది, పూత ఉంది. కొత్త హార్వెస్ట్లు వస్తాయి ఇప్పుడు మళ్ళీ మనకి. కొత్త కొత్త హార్వెస్ట్లు. పూలు అయితే నిన్న బేసినీడు పూలు కోసాం. ఇగో బీరకాయలు మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి వంకాయలు, చాలా వచ్చినాయి కాయలు. అంటే పది రోజుల నుంచి కొయ్యలేదు కదా. ఇగో ఇటు చూడు ఎన్ని ఉన్నాయో. ఇగో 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 అసలు నూనె సర్దినట్టున్నాయి ఈ కాయలు, భలే బాగున్నాయి. ఇందులో ఒక్క పుచ్చు ఉండదు. బయట మొన్న కాయలు కొయ్యటానికి టైం లేక బయట తెచ్చిన కాయలు నేను సాంబార్లు ఎత్తాయని తెచ్చారు మొన్న. ఆ కాయలు వేసి వండుదామని కోస్తే అట్ల నిండా పుచ్చులే. మనం ఎన్నిసార్లు కోస్తున్నాం ఎప్పుడు ఒక్క పుచ్చు కూడా ఏ వంకాయలు కూడా రాలేదు.
ఇగో ఇవన్నీ ఇయ్యే. మళ్ళీ ఇప్పుడు కోసేస్తే మళ్ళీ వచ్చేస్తాయి కాయలు. ఇంతవరకు ఆపేసి తర్వాత ఆకుకూరలు ఉన్నాయి. ఇగో చెట్టు నిండా ఉన్నాయి. రోజు నాలుగు కాయలన్నా కోస్తున్నాను నేను. ఇంకా ఉన్నాయి ఇగో పక్కంతా అయ్యే కాయలు. ఇరిగిపోయిద్దాము. ఇగో చాలా తీయగా ఉంటున్నాయి ఈ కాయలు అయితే మాత్రం. ఎంత బాగుంటున్నాయో ఈ కాయలు. ఇగో పెద్ద డెగ్గాయలండి. అమ్మో ఆ కొమ్మలు చాలా ఉన్నాయి. ఇగో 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 ఇవన్నీ కాయలే. ఇగో పట్టుకో. కొన్ని కాయలు అయితే ఈ ఉడతలు తినేస్తున్నాయి. దీని నిండా కాయలు ఉన్నాయి.
అదే కొట్టు, పెద్దగా ఉంది వేరుగా.
ఇక్కడ ఇదా సరే అలా ఉంచు.
అదే ఇరిగిపోయిందా?
సపోటాలు ఉంటుంటది. ఏ కాయలు ఇవన్నీ ఇవే అండి రేగ్గాయలు. ఎన్ని వచ్చి చూసారా? ఈ భలే తీయగా ఉంటాయి ఈ కాయలు మాత్రం. ఇదిగోండి స్వీట్ లెమన్ చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి కాయలు. ఇగో ఇగో చెట్టు నిండా కాయలే. ఇగోండి నేనైతే రేపు కోసుకుంటాను వాటిని, ఇవాళ కోసుకోను. ఇగో టమాటాలు కూడా వచ్చినాయి మళ్ళీ కొత్తగా. ఇగోండి టమాటాలు. ఇగో దోసకాయ పాదు చూసారా ఎలా వచ్చేసిందో, చక్కగా పువ్వు ఉంది, పూత ఉంది. కొత్త హార్వెస్ట్లు వస్తాయి ఇప్పుడు మళ్ళీ మనకి. కొత్త కొత్త హార్వెస్ట్లు. పూలు అయితే నిన్న బేసినడు పూలు కోసాం. ఇగో బీరకాయలు మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి వంకాయలు. చాలా వచ్చినాయి కాయలు. అంటే పది రోజుల నుంచి కొయ్యలేదు కదా. ఇగో ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయో. ఇగో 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 అసలు నూనె సర్దినట్టున్నాయి ఈ కాయలు, భలే బాగున్నాయి. ఇందులో ఒక్క పుచ్చు ఉండదు. బయట మొన్న కాయలు కొయ్యటానికి టైం లేక బయట తెచ్చిన కాయలు ఉన్నాయి, సాంబార్లు ఎత్తాయని తెచ్చారు మొన్న. ఆ కాయలు వేసి వండుదామని కోస్తే అట్ల నిండా పుచ్చులే. మనం ఎన్నిసార్లు కోస్తున్నాం ఇప్పుడు ఒక్క పుచ్చు కూడా ఏ వంకాయలు కూడా రాలేదు.
ఇగో ఇవన్నీ ఇయ్యే. మళ్ళీ ఇప్పుడు కోసేస్తే మళ్ళీ వచ్చేస్తాయి కాయలు. ఆకుకూరలు ఇవి. ఉడతలు తినేసి చూడండి జాంకాయలు. మళ్ళీ రెండో కాపు మొన్నటి అప్పుడు అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇగోండి సెకండ్ క్రాప్ వచ్చేసింది అప్పుడే మళ్ళీ. ఇగోండి కాయలన్నీ. అయితే ఇదిగో ఈ కాయ అయితే ఇగోండి ఉడతలు తిన్న చాలా బాగుంది, లోపల ఎర్రగా ఉంది కాయ. ఇదిగోండి చూడండి ఉడతలు తింటున్నాయి. అది వాటికి వదిలేయాలి ఈ కాయని. ఇగో అంజూరు పళ్ళు నిన్నైతే మా ఓడు కోసుకొచ్చేసాడు, కింద పడిందని పెద్ద కాయ తినేసాం. ఇంకో పెద్దవి అయిపోయినాయి. తర్వాత ఇగోండి మల్బరీ మళ్ళీ వచ్చేసినాయి. ఇగో మల్బరీ పళ్ళు చూపిస్తాను కోసి. పండిపోయింది ఇది. ఇగో మల్బరీ పళ్ళు అటు అటు నడు అటు వస్తాను. ఇగోండి మొన్న పెట్టాను చిన్న చిన్న చెట్లు, అప్పుడు కాయలు అయితే వచ్చేసినాయి. పచ్చిమిరపకాయలు చిన్న పచ్చిమిరపకాయలు ఇవన్నీ పండిపోతున్నాయి, కోసేస్తున్నాను ఇవి కూడా. తోటకూర ఇదంతా ఉంది, రేపైతే నేను హార్వెస్ట్ చేసుకుంటాను ఇవన్నీ ఆకుకూరలు. ఇవన్నీ కోసుకుంటాను రేపు పొద్దున్న. ఇదిగో చుక్కకూర, ఇది ఇవన్నీ కూడా రేపు పొద్దున్న అయితే నేను కోసుకుంటానండి, ఇప్పుడైతే కోయట్లేదు. అమ్మాయి బీరకాయ కోసేసుకుందామా? ఇదిగో ఇంకా తయారైద్దేమని. ఇదిగో బీన్స్ చాలాసార్లు కోసేసాను, ఇంకా ఉన్నాయి పైన ఉన్నాయి, తర్వాత కోస్తాను. ఇదిగోండి బీన్స్ అంటే ఇవి అలసందలు. సరే ఇగో ఎంత బాగా వచ్చినాయో అలసందలు. ఇదిగో బీరకాయ కోసేద్దాం, మళ్ళీ కోతులు వచ్చేసినాయి అనుకో మనకు దొరకదు. ఇక చాలులేండి ఆకుకూరలు అయితే. మరి రేపు నేను కోసుకుంటాను, ఇప్పుడు అవసరం లేదు, ఖాళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండి మేమైతే కూరగాయలు కోసుకున్నాం, ఫ్యాషన్ ఫ్రూట్స్, తర్వాత రేగ్గాయలు, ఇగో వంకాయలు, తర్వాత బెండకాయలు, పచ్చిమిరపకాయలు, బీరకాయ ఇవన్నీ కోసుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత కోసుకుంటాం. అయితే మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏం చేయాలమ్మా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.